మీరు చూస్తున్నారు S8 news.
Welcome to S8 news. YS Jaganmohan Reddy ఆదేశాలతో హిందూపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ దీపికా వేణురెడ్డి ఆధ్వర్యంలో హిందూపురం పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ నుండి ఆర్ఎండ్బి బంగ్లాలోని విద్యుత్ శాఖ కార్యాలయం వరకు భారీ ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా దీపికా వేణు మాట్లాడుతూ కరెంటు ఛార్జీల పెంపుపై సామాన్య మానవుడి నడ్డి విరుగుతోందని, రాష్ట్ర ప్రజలందరికీ తీరని అన్యాయం జరుగుతుందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే 6,000 కోట్ల బాదుడు మొదలైందని, వచ్చే జనవరి నెల నుండి వినియోగదారులపై మరో 9,412 కోట్ల భారం మోపేందుకు సిద్ధమయ్యారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మండల కన్వీనర్లు, వార్డు ఇన్ఛార్జీలు, పార్టీ అనుబంధ విభాగ నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబమే కాకుండా ప్రజలందరూ వచ్చి ఒక వినతి పత్రం డిఈ ఆఫీస్లో ఇవ్వడం అనేది జరిగింది. దీని వెనకాల ఉన్న రీజన్ ఏమిటంటే, కూటమి ప్రభుత్వము ఈరోజు 6 నెలల్లోనే 2 సార్లు పెంచినారు కరెంటు ఛార్జీలు. అదే కాకుండా యూజర్ ఫీ అని కూడా వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. దీనికి ముందు కూటమి ప్రభుత్వము 2000లో మన రాజన్న రైతుల పక్షాల, ప్రజల పక్షాన నిలబడి పెద్ద ఎత్తున ఒక ఉద్యమం చేస్తే కరెంటు ఛార్జీలు తగ్గాలని ఆ రోజు కాల్పులతో పోలీసులను పెట్టి కాల్పించి ప్రజలందరిపైన, రైతులపైన ఇద్దరు మృతి చెందినారు. ఇది బాధాకరం. ఇది చంద్రబాబు నాయుడు గారి రక్త చరిత్ర అన్నమాట. ఈరోజు ఎలక్షన్ అయిన తర్వాత కూడా వాళ్ళు ముందైతే ఏదైతే హామీలు ఇచ్చినారో, మేము 24 గంటలు ఇళ్ళకి అందరికీ ఉచిత విద్యుత్ ఇస్తున్నామనేది, అది కూడా తప్పుడే ఈరోజు. ఎందుకంటే ఇక్కడ మన హిందూపురం నియోజకవర్గంలోనే చూసుకుంటే రోజుకి ఈ చలికాలంలో కూడా 2 గంటలు 3 గంటలు కరెంట్ అనేది కట్ చేస్తున్నారు. అదే కాకుండా రైతులకి ఇస్తున్నటువంటి 9 గంటల ఉచిత విద్యుత్ని కూడా వాళ్ళు ఆపేసినారు. 200 యూనిట్ ఎస్సీ ఎస్సీ కాలనీకి అది కూడా తొలగించినారు. మధ్యమ తరగతి ప్రజలందరికీ వేలలాది రూపాయలు బిల్లులు వస్తున్నాయి. ఇది వాళ్ళు గమనించాలా? గతంలో వాళ్ళు టెలికాన్ఫరెన్స్లో కానీ, కడపలో కానీ, 2019లో కడపలో కానీ, వాళ్ళ టీడీపీ టీవీలో కానీ, పచ్చ మీడియాలో కానీ వాళ్ళందరూ చెప్పినారు, మేము పెంచము, జగన్ వచ్చి 3 సంవత్సరాలు అయ్యింది, మీరు 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచినారు, ఆడవాళ్ళు మీరు గమనిస్తున్నారా అని. అదే ఆడవాళ్ళు ఈరోజు రోడ్డుకెక్కి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు చేసింది ఏమిటి ఈరోజు? మీరు కూడా అదే చేస్తున్నారు కదా, మీరు పెంచుతున్నారు కదా. అదే కాకుండా మీరు చెప్పినారు, మీకు వచ్చే విద్యుత్తు కాకుండా అది ఎక్స్ట్రా వచ్చింది ఏదైతే ఉందో మీరు దాన్ని అమ్ముకోవచ్చు, మీరు దాన్ని ఎక్స్ట్రా ఉండేటివి అమ్ముకోవచ్చు, గ్రిడ్కి కనెక్ట్ చేస్తాము, మీరు అమ్ముకోవచ్చు అని చెప్పినారు. ఈరోజు ఏం చేస్తున్నారు? యాడుంది అది? సోలార్ పవర్ అని చెప్తున్నారు, న్యూ టెక్నాలజీని. అది యాడుంది? 10 రూపాయలు ఉండేది 2 రూపాయలకి తగ్గుతుంది అన్నారు. యాడ్ చేస్తున్నారు సోలార్ పవర్ యూస్ చేసుకొని? ఇవన్నీ ప్రశ్నిస్తున్నాము. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకుండా, పథకాలు ఏది ఇవ్వకుండా, ప్రజలకి సౌకర్యం అనేది ఏది కల్పించకుండా మీరు ప్రజల పైన భారం అనేది మోపుతున్నారు. ఈరోజు 15,000 కోట్ల భారము ప్రజల మీద మీరు మోపుతున్నారు. అది మీరే పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ప్రతి ఒక్క హామీని చెప్పినారు తప్పితే ఇంతవరకు పూర్తి చేయలేదు. ఒక్క సిలిండర్ ఇవ్వడానికే మీరు అల్లాడిపోతే, మన జగనన్న హయాంలో మన జగనన్న 33 పథకాలు నిలకూర్చి అందరినీ 99% నిలబెట్టుకున్నారు మన జగనన్న. ఇది మన జగనన్న హయాంలో జరిగినటువంటి పథకాలు పూర్తి చేసినటువంటి షూరిటీ మన జగనన్నది. మీరు ఏమి చేసినారు? ఒక్క హామీ, ఫ్రీ బస్సు, అది కూడా మీరు పూర్తి చేసినారా అని అడుగుతున్నాను. ఇప్పుడు కరెంటు ఛార్జీలు మీరు చెప్పి పెంచినారు 2 సార్లు 6 నెలల్లో, ఏ పథకాలు ఇవ్వలేదు. అదే కాకుండా టౌన్లో మీరు యూజర్ ఫీ అని పెడుతున్నారు.